నేనున్నంతకాలం బ్రతుకున్నాను. కోరుకోకుండా చిరాయుర్భవనే పొందిండు విభీషణుడు, నిద్ర కోరుకుని తిండి కోరుకున్నాడు కుంభకర్ణుడు. ఒక మానవుని చేత నా చావు కావాలి అని కోరుకున్నాడు రావణ బ్రహ్మ. ఇవాళ జ్ఞాపకం వచ్చిన తర్వాతకి నన్ను చంపే మానవుడు పుట్టినాడా పుట్టనున్నాడా తెలుసుకుందామని బ్రహ్మలోకం వెళ్ళినాడు. దండం పెడుతున్నాడు, తాతా నవమితే చరణ సరసిజయుగళే, నవమితే చరణ సరసిజయుగళే, తామరసోద్భవ పాతక నిగళే, తామరసోద్భవ పాతక నిగళే, నౌమితే చరణ సరసిజయుగళే. కామిత జన చయ కల్పక తుల్యే, కామిత జన చయ కల్పక తుల్యే, యామినీ చర హృదయ కఠిన శల్యే, యామినీ చర హృదయ కఠిన శల్యే, నౌమితే చరణ సరసిజయుగళే, తామరసోద్భవ పాతక నిగళే నౌమితే. తాత నమో నమః నమో నమః. తాత నాయనా రావణ అంత మంచిగా ఉన్నారు, అంత మంచిగా. కుంభకర్ణుడు నిద్రపోతున్నాడా? అబ్బా ఏమి నిద్ర స్వామి, నువ్వు వరమిచ్చిన తర్వాత వాడి గురుకకు లంకలో ఉన్న రాక్షసు నిద్ర లేకుండా అయింది. ఒకడే గురువు. వాడి కోసం ఏం చేసినా అంటే కుంభకర్ణుడికి కోసం నిద్ర కోసమై ఆమడనర వెడలుపు మూడామరనర నిడివి కలిగి అతి రమ్యం వై భీమ ఘటకర్ణు పటు నిద్రా మందిరమలరు మృదుల తల్ప తతులతోను ఆమడనర వెడలుపు. ఒక 6 కిలోమీటర్ల పొడుగు, 10 కిలోమీటర్ల వెడల్పు. కుంభకర్ణుని బెడ్రూమ్ పడుకోవడం అంత శరీరం పడింది. లేచి అంటే వాడి పని అది, వాడు అదే పని స్వామి. మరి విభీషణుడు ఏం చేస్తాడయ్యా? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. వాడు ఏదో మందిరం కట్టమంటే మందిరం కట్టించిన వాళ్ళు రామనామం ఏదో చేస్తున్నాడు వాడు. మరి నువ్వెందుకు వచ్చినవయ్యా అని అడుగుదేమో. తాతా నాకు వరమిచ్చినావు కదా, నన్ను చంపే మానవుడు పుట్టినాడా పుట్టనున్నాడా? ఏం చేస్తావా? పుడితే పుడితే పోయి చంపి వారేస్తా, పుట్టకుండా పుట్టకుండా చేస్తాను. ఎందుకంటే సూర్యచంద్రాదులున్నంతకాలం లంకను పరిపాలిస్తా అంటే బ్రహ్మదేవుడు అన్నాడు, అరే రావణ, దీర్ఘజీవనం కోరుకున్న ఎంత అవివేకివిరా, దివ్య జీవనం బ్రతికినంతకాలం దివ్య జీవనం గడుపుకోవాలి.